యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. నేడు మీ ముందుకు తీసుకొచ్చినది, కొందరు ఒక తల్లి ఫోన్ చేసి అడిగింది, మా పిల్లలు మెదడు బాగా వీక్ ఉంది, చదవలేకపోతున్నారు, బాగా జ్ఞాపకశక్తి ఉండడానికి కానీ ఎనర్జీ లెవెల్గా ఉండడానికి కానీ మెదడు బలానికి ఏమైనా మార్గం ఉంటే చెప్పండి అని చెప్పని, అది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మెదడు బలానికి మేలైన మార్గం. గసగసాలు వచ్చి అరవై గ్రాములు దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. బాదాం వచ్చి అరవై గ్రాములు, దీనిని ఒక నైట్ అంతా మొత్తం నానబెట్టేసుకొని ఎండబెట్టి దాన్ని పొడి తీసి పొట్టు పై పొట్టు తీసి ఎండబెట్టుకోవాలండి. ఎండు ఖర్జూరాలు అరవై గ్రాములు. మీరు ఖర్జూరాలు గింజలు తీసిన తర్వాత పొడి చేసుకొని వెయిట్ చూసుకోండి. గింజలతో మీరు వెయిట్ చేశారనుకోండి, సగం గింజలే ఉంటాయి, అప్పుడు మీకు ముప్పై గ్రాముల పొడే దొరుకుతుంది. అప్పుడు ఫార్ములా సరిగా పనిచేయదు. ఓకేనా? ఎండు ఖర్జూరాలు తెచ్చుకోండి, గింజలు తీసిన తర్వాత పొడి చేసి అప్పుడు వెయిట్ చూసుకోండి. ఇవన్నీ కూడా మూడు కూడా అరవై అరవై గ్రాములు. తర్వాత యాలకులు ఇలాచీలు వచ్చి టెన్ గ్రామ్స్, పటిక బెల్లం వచ్చి హండ్రెడ్ గ్రామ్స్. ఓకే, ఇవి గసగసాలు వచ్చి అరవై గ్రాములు దూరగా వేయించి పొడి చేసుకోవాలి. బాదాం వచ్చి అరవై గ్రాములు రాత్రి నీళ్ళలో నానబెట్టుకొని దాన్ని ఉదయం పొట్టు తీసి ఎండబెట్టి పొడి చేసుకోవాలి. పది గ్రాములు యాలకలు, అరవై గ్రాములు వచ్చి ఎండు ఖర్జూరాలు సీడ్ తీసేసి పొడి చేసి పెట్టుకోవాలి. మూడేమో అరవై అరవై గ్రాములు. ఓకే, యాలకులేమో టెన్ గ్రామ్స్, మంచి టేస్టీగా ఉంటుంది కదా మనకు యాలకులు వేసే దానివల్ల హార్ట్కి కూడా చాలా మంచిది. పటిక బెల్లం వచ్చి హండ్రెడ్ గ్రామ్స్. ఇవన్నీ కలిపి ఒక గాజు సీసాలో నిల్వ చేసి పెట్టుకోండి. వాడే విధానం, పిల్లలకు అయితే అర చెంచా, పెద్దలకు అయితే ఒక చెంచా. ఆవు నెయ్యితో కానీ వెన్నతో కానీ, మనం ఇంట్లో పాలు వాళ్ళకి చిలికి తీస్తాం కదా వెన్న, దాంతో కానీ రోజు రెండు పూటల ఆహారానికి ముందు తీసుకోవాలండి. కౌగి ఆర్ బటర్, దీనివల్ల పిల్లలకు మెదడులో బలహీనత ఉంటే, మెదడులో వేడి ఉంటే, మెదడులో ఉడుకుంటే ఉడుకు తగ్గుతుంది, మెదడుకు అపారమైన బలం కలుగుతుంది. పిల్లలకు, మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు, చంటి పిల్లలకు మీరు పాలు తీసుకొని తోడుపెట్టుకొని చిలికిన వెన్న తినిపిస్తూ రండి. మెదడు చాలా ఇంప్రూవ్ అవుతుంది పిల్లలకు, చాలా మేధస్సు పెరుగుతుంది, చాలా మెమొరీ పెరుగుతుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ పిల్లలకు మీరు నేను చెప్పిన మార్గంలో రోజు వెన్న తినిపించండి. మళ్ళా మార్కెట్లో దొరికే కంపెనీలు బటర్, అమూల్ బటర్ లాంటివి తీసుకొచ్చి తినిపిస్తే లాభం లేదు. మనం ఇంట్లో తయారు చేసిందే ఉండాలి. అది తయారు చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.